స్వీట్కి సరిపడా బెల్లం అయితే వేస్తున్నాను. మూడు గ్లాసులు వచ్చేలాగా ప్రిపేర్ చేస్తున్నా. ఇక్కడ గ్లాస్ చూపిస్తున్నా కదా, ఈ గ్లాస్తో అయితే రెండు గ్లాసుల నీళ్ళు అయితే వేసాను. అక్కడ నీళ్లు మరిగి బెల్లం కరిగేలోపు ఇక్కడ పిండి అయితే మిక్స్ చేసుకుందాం. బౌల్లోకి మూడు టీ స్పూన్ల పిండి అయితే వేసుకున్నాను. ఈ పిండి వచ్చేసి రాగులని నానబెట్టి మొలకలు చేసి మళ్ళీ ఆరబెట్టి ఆ మొలకలతో పిండి చేసిన పిండి. ఇదైతే ఆరోగ్యంకి చాలా మంచిది. తప్పకుండా పిల్లలు ఉంటే కనుక అలవాటు చేయండి. ఇలాగా ఉండలు లేకుండా కలిపేసామంటే సరిపోతుంది. ఇక్కడ బెల్లం అయితే కరిగిపోయింది, నీళ్ళు కూడా చక్కగా మరుగుతూ ఉన్నాయి. మంచి టేస్టు అండ్ అలాగే ఫ్లేవర్ కోసము పావు టీ స్పూను యాలకుల పొడి అయితే వేసాను. యాలకులని నేను ఇంట్లోనే ఫ్రెష్గా పొడి చేసి పెట్టేసుకుంటాను ఇలాగా. ఇప్పుడు ఇందులోకి పాలు అయితే వేసుకుందాం. పాలు అలాగే నేను పాలపైన ఉన్న మీగడ కూడా వేసాను. మీగడ వేయడం వల్ల టేస్ట్ ఇంకా బాగొస్తుంది, మనకి చాలా బాగా టేస్టీగా కుదురుతుంది. ఇలా పాలు వేసేసుకోవాలి. బెల్లంలో పాలు వేస్తే పాలు విరిగిపోతాయనే టెన్షన్ అందరికీ ఉంటుంది చాలా మట్టికి. ఇలా మనము నేను ఇక్కడ చూపించిన మెథడ్లో కనుక చేశారంటే అస్సలు విరగవండి. చూస్తున్నారు కదా, బాగా మరుగుతూ ఉన్నాయి పాలైతే అస్సలు విరగవు. ఒక్కసారి ట్రై చేసి చూడండి. ఇప్పుడు ఇందులోకి పాలు మరుగుతూ ఉన్నాయి కదా, రాగి పిండి మిశ్రమాన్ని అయితే ఫ్లేమ్ని సిమ్లో పెట్టేసుకొని వేసేసుకోవాలి. విస్కర్తో ఇలా బాగా మిక్స్ చేసామంటే సరిపోతుంది, ఉండలనేది కట్టదు. ఇంకా ఫ్లేమ్ని మీడియం ఫ్లేమ్కి అడ్జస్ట్ చేసుకొని ఒక మూడు నాలుగు నిమిషాల పాటు అలా ఉడికించుకున్నారంటే సరిపోతుంది. గ్యాస్ ముందర ఉండే ఉడికించుకోవాలి, లేదంటే పొంగిపోతుంది. పాలు వేసింటాం కాబట్టి చాలా తొందరగా పొంగొచ్చేస్తుందండి. చూసారు కదా, ఇలా బాగా పొంగొస్తూ ఉంటుంది. మిక్స్ చేసుకుంటూ ఒక మూడు నాలుగు నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లో ఉడికించుకున్నారంటే చక్కగా ఆరోగ్యకరమైన డ్రింక్ అయితే రెడీ అయిపోయింది. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ కింద తాగొచ్చు, లేదా ఈవినింగ్ టైంలో కూడా తాగొచ్చు. పిల్లలకి ఎప్పుడైనా అడిగినప్పుడు, జ్యూస్లు అలాంటివి అడిగినప్పుడు కూడా చేసి పెట్టొచ్చు. పిల్లలకి కనుక రోజు మార్నింగ్ ఒక గ్లాసు ఇలా చేసి పెట్టారంటే వాళ్ళలో వచ్చే చేంజెస్ మీకే తెలుస్తాయి. చాలా మంచిది ఆరోగ్యంకి, కీళ్ళ నొప్పులకు తగ్గడానికి, బ్రెయిన్ డెవలప్మెంట్కి, బోన్ స్ట్రాంగ్నెస్కి, కాల్షియం లోపం తగ్గడానికి చాలా బాగా హెల్ప్ చేస్తుంది. వెయిట్ లాస్లో ఉన్నవారికి, డైట్లో ఉన్నవారికి కూడా చాలా మంచిది. తప్పకుండా ట్రై చేసి చూడండి. మీకు ఎలా కనిపించిందో మీ ఒపీనియన్ నాతో షేర్ చేసుకోండి. ఇక్కడ స్ట్రాస్ చూపించాను కదా, స్ట్రాస్ వచ్చేసి నేను పిల్లల కోసం అనేసి ఆన్లైన్లోనే తీసుకున్నాను. చాలా బాగా హెల్ప్ అవుతున్నాయి. ప్లాస్టిక్ స్ట్రాస్ కన్నా ఇలా స్టీల్వి తీసుకున్నామంటే ఇలా వేడి వేడిగా తాగే టైంలో కూడా చాలా బాగా యూజ్ అవుతుంది. కావాలంటే ఇక్కడ పైన ట్యాగ్ చేస్తాను, తీసుకోవచ్చు. టేస్ట్ అయితే సూపర్ ఉందండి. మా పిల్లలు కూడా చాలా బాగా నచ్చుతుంది. నేను అప్పుడప్పుడు ఇలా వారానికి మూడు నాలుగు సార్లు చేసి ఇస్తూనే ఉంటాను. వాళ్ళు ఇష్టంగా తాగుతూ ఉంటారు. సో మీకు నచ్చినట్లయితే మీరు కూడా ట్రై చేయండి. నెక్స్ట్ మళ్ళీ ఒక వీడియోతో కలుద్దాం. బాయ్.